పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు 10 మంది ఎవరైతే ఉన్నారో అందులో కొంతమందికి నోటీసులు ఇచ్చారు. ఇక మళ్ళా ఇంకో ఆరుగురికైతే నోటీసులు కూడా, ఫిరాయింపు ఎమ్మెల్యేలకు మళ్ళీ నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఇంకా ఆరుగురికి కూడా నోటీసులు ఇచ్చే అవకాశం ఉందట. మొత్తానికైతే మరిన్ని ఆధారాలు కావాలని సూచన, ఎమ్మెల్యేల విచారణకు కూడా ట్రయల్ షురు చేయనున్నటువంటి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. మొత్తానికి తెలంగాణ శాసనసభ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ పార్టీ ఫిరాయించిన ఆరుగురు ఎమ్మెల్యేలకు మరోసారి నోటీసులు జారీ చేశారు. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి, అట్లాగే గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి, చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి, జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్కు నోటీసులు కూడా పంపించారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపైన స్పీకర్కు ఫిర్యాదు చేసినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జి జగదీష్ రెడ్డి, కేపీ వివేకానంద, అట్లాగే చింత ప్రభాకర్కు కూడా నోటీసులు అందజేశారు. ఈ విధానంలో మరిన్ని ఆధారాలు సమర్పించాలని కూడా స్పీకర్ ఇరుపక్షాలకు సూచించారు. ఇక ప్రస్తుతం ఉన్నటువంటి ఆధారాలు సరిపోవని కూడా అదనపు డాక్యుమెంట్లు లేదా సాక్ష్యాలు అవసరమని కూడా నోటీసుల్లో పేర్కొన్నారు. ఇక నోటీసులు అందిన 3 రోజుల్లో సమాధానాలు కూడా ఇవ్వాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు నోటీసుల్లో సూచించారు. కాగా ఫిరాయింపు ఎమ్మెల్యేలపైన విచారణ ప్రక్రియను కూడా స్పీకర్ ప్రసాద్ కుమారు మొదలు పెట్టనున్నారు. ఇక డిఫెక్షన్ చట్టం కింద కూడా ఈ విచారణ జరగనున్నది. ఇప్పటికే ఆ ఫిర్యాదులు అందిన నేపథ్యంలో త్వరలోనే విచారణ సెషన్లు కూడా ప్రారంభమవుతాయని కూడా అధికార వర్గాలు తెలిపాయి. బీఆర్ఎస్ నాయకత్వం ఈ నోటీసులను స్వాగతిస్తూ తమ పార్టీ నుంచి ఫిరాయించిన ఎమ్మెల్యేలు అనర్హత వేటు ఎదుర్కోవాల్సిందేనని కూడా చెప్తున్నది. పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ ఇక గుర్తుపై గెలిచి కాంగ్రెస్లో చేరినట్టు కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి 10 మంది ఎమ్మెల్యేలపై party working president KTR, party ఎమ్మెల్యేలు కూడా వేర్వేరుగా దాఖలు చేసినటువంటి పిటిషన్లపైన సుప్రీంకోర్టు ధర్మాసనం జూలై 31న మొత్తానికి తీర్పు వెలువరించింది. పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల అనర్హతపైన తేల్చాలని కూడా అసెంబ్లీ స్పీకర్కు ఆదేశాలు జారీ చేసింది. 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని కూడా సూచించింది. ఈ నేపథ్యంలో పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మొత్తానికి నోటీసులు జారీ చేశారు. వీరిలో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల, అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి, డాక్టర్ సంజయ్ జగిత్యాల, గూడెం మైపాల్ రెడ్డి వచ్చేసి పటాన్చెరు, పోచారం శ్రీనివాస్ రెడ్డి బాన్సువాడ, ప్రకాష్ గౌడ్ వచ్చేసి రాజేంద్ర నగర్, కాలే యాదయ్య చేవెళ్ళ, తెల్లం వెంకట్రావు అట్లాగే భద్రాచలం తాము పార్టీ మారలేదని కూడా ఇంకా బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నామని కూడా మొత్తానికి లిఖితపూర్వకంగా సమాధానాలు ఇచ్చారు. కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్, దానం నాగేందర్ ఖైరతాబాద్ మాత్రం సమాధానాలు ఇవ్వనట్టు కూడా తెలిసింది. 8 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి వివరణ పైన కూడా అభ్యంతరాలను అఫిడవిట్ రూపంలో అందజేయాలని కూడా ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు గురువారం ఇక శాసనసభ కార్యదర్శి నరసింహాచార్యులు పేరుతో నోటీసులు కూడా మొత్తానికి నోటీసులు కూడా పంపించారట. ఇది మొత్తానికి పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు 10 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేసిరంటే బీఆర్ఎస్ గుర్తు మీద గెలిచిర్రు. గెలిచిన తర్వాత కేసీఆర్ ఓడిపోగానే మా ఆస్తులు రేవంత్ రెడ్డి ఎక్కడ జప్తీ చేసుకుంటాడో, మా మీద ఎక్కడ సిబిఐ సిఐడి ఆ దాడులు ఎక్కడ చేపిస్తారో, మా మీద ఇంకేం చేస్తారో అని భయంతో తోకముడిచి ఈ 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిపోయారు. వీళ్ళు ప్రజల కోసం పనిచేయడానికి రాలే, వాళ్ళ బతుకులు కాపాడుకోవడానికి వచ్చినట్టున్నది. అందులోకి పోతే బీఆర్ఎస్లో ఉన్నటువంటి కేటీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏం చేసిండు, పిటిషన్ దాఖలు చేసిండు. పిటిషన్ దాఖలు చేసి వీళ్ళ మీద మొత్తానికైతే పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల పైన ఒక నిర్ణయం తీసుకోవాలని మొత్తానికి పిటిషన్ దాఖలు చేసిర్రు. కేటీఆర్ చేసిండు, బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా మొత్తానికైతే కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టుకు కూడా గడ్డం ప్రసాద్ కుమార్ ఏది స్పీకర్కు కూడా మొత్తానికి 3 నెలల్లో వాళ్ళ వివరణ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. ఇక ఆ పని మీదనే ఉన్నాడు మన గడ్డం ప్రసాద్ కుమార్. ఏ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు నోటీసులు పంపించేటువంటి పని మీద ఉన్నారు. మరి కదా ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండంట, ఈ 10 మంది ఎమ్మెల్యేలను ఒక సభ పెట్టిండట, రారి అక్కడికి నేను మాట్లాడతా, మీ అందరితో డిస్కషన్ చేస్తా అని మొత్తానికైతే సభ పెట్టి ఓ హోటల్లో కూర్చుండబెట్టి మీరేం భయపడకుర్రి, మీ అందరికీ నేనున్నా, ఏమున్నా ఒక నలుగురు ఐదుగురో మొత్తానికైతే పార్టీలకి వెళ్ళి అనర్హత మీ వేటు పడుతుంది, ఒక ముగ్గురు మీద నలుగురు మీద వేటు పడుతుంది, అక్కడ ఉప ఎన్నికలు వస్తాయి, మిగతా వాళ్ళంతా సేఫ్గానే ఉంటారు, మీరందరూ కూడా నాతోనే ఉండాలి అని మొత్తానికైతే ఒక హోటల్లో కూర్చుండబెట్టి సంభాషణలు చేసిండట రేవంత్ రెడ్డి. ఆయన పని గట్లా ఉన్నది. మరి వాళ్ళని ఎట్లా బుజ్జగించిండో, వాళ్ళకేం మాయమాటలు చెప్పిండో అర్థం కాదు. కానీ మొత్తానికైతే బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఇక స్పీకర్ ఇచ్చినటువంటి నోటీసులకు మళ్ళీ ఏం సమాధానాలు చెప్తారో వాళ్ళు. ఇవాళ పార్టీ ఫిరాయించడం అనేదే పెద్ద తప్పు. పార్టీ ఫిరాయించి మరి వీళ్ళు ప్రజలకు పనిచేద్దాం అనుకున్న వాళ్ళు ఎక్కడున్నా పనిచేయొచ్చు కదా, బీఆర్ఎస్లో ఉంటేంది వ్యతిరేకించి అడగచ్చు కదా. రేవంత్ రెడ్డికి ఏమైనా కొమ్ములు ఉన్నాయా? మీరు నియోజకవర్గ ఎమ్మెల్యే కాదా? మీ నియోజకవర్గానికి కావాల్సిన ఫండ్ మీరు తెచ్చుకోలేరా? పార్టీ ఫిరాయిస్తేనే మీకు ఫండ్ వస్తుందా? అవో ఈ రకంగా తయారైపోయారు. వ్యవస్థ అంత దరిద్రంగా తయారైపోయింది. మొత్తానికైతే మరి ఎక్కడ ఉప ఎన్నికలు వస్తాయి, ఎక్కడ ఏం జరుగుతుందో మొత్తానికైతే గందరగోళ పరిస్థితి అయితే నెలకొన్నది.